నమస్కారం ప్రజలారా. RK rojaకు పెట్టాడు మా అన్న మా అన్న మా అన్న అంటా ఉన్నాడు. వాళ్ళన్న పెట్టాడు, ఎంత దూరం పెట్టాడంటే ఎంతలో దింపినాడో తెలియదు మరి. సరే ఏంది కథ, ఈ కార్ఖాన ఏంది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. పోతే ఈమె ఎమ్మెల్యేగా పోటీ చేసింది nagari నుంచి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచన చేసినాడంటే నగిరిలో ఇంకా మింగేదానికి ఏం లేదు, తిరుపతిని అంతా దోచుకునింది, తిరుమలకు రోజు దర్శనాల పేరిట సోమవారం వస్తారా, మంగళవారం వస్తారా, బుధవారం వస్తారా అని చెప్పి ఈడ కింద ప్రెస్ మీట్ పెట్టి బస్సు పెట్టి తోలి సంపాదించింది లెక్క అంతా అని చెప్పి ఇప్పుడు ఎంపీగా ఏమా ఇప్పుడు ఎంపీ ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేస్తుంది బా. ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేసేదానికి RK rojaను జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేస్తా ఉన్నట్టు మనకు అందిన సమాచారం. సమాచారం కాదు, ఖచ్చితంగా ఒంగోలు నుంచే పోటీ చేయబోతుంది ఎంపీగా. ఎమ్మెల్యే సేవలు అయిపోయినాయి నగిరిలో. నగిరిలో ఏ విధంగా ఈమెను వ్యతిరేకిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా చెప్పినటువంటి ఈ మాటలు కూడా ఉన్నాయి. ఎందుకంటే RK roja అనేటువంటి వ్యక్తికి మీరు శాసనసభ మీరు సీట్ ఇచ్చినారంటే కదా మేము ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి సిద్ధంగా లేము, మాకు నగిరిలో ఏమి సేవలు వద్దు అని చెప్పి మాట్లాడిన మాటలే. దీనికి వ్యతిరేకంగా వేరే ఒక వర్గం కూడా తయారైంది. ఒక వర్గం ఏమి ప్రతి గ్రామంలో కూడా RK rojaకు ఎంత వ్యతిరేకత ఉన్నదంటే ఆ విధంగా వ్యతిరేకత ఉన్నది. ఇకపోతే ఈమె మీద ఈమెను గెలిచేదానికి ఎవరైతే కష్టపడి పనిచేసినారో కనీసం వాళ్ళను ఈరోజు పలకరించే పరిస్థితిలో కూడా RK roja లేదు. అధికార మహం, అధికార మదంతో, అధికార అహంకారంతో, ఈ డబ్బు దాహంతో ఏ విధంగా RK roja పరుగులెత్తి అవినీతి చేసి డబ్బు సంపాదించింది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి ప్రజలారా. ఇకపోతే RK roja చేసినటువంటి ఏ ఉండేటువంటి శాఖకు సంబంధించి ఏ విధమైనా సరే ఎక్కడైనా సరే అభివృద్ధి అనేది చేసినారా ఆంధ్ర రాష్ట్రంలో? ఏ రోజైనా వీళ్ళు చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు తెలియజేసే ప్రయత్నమైనా చేసినారా? పోనీ మేము ఈ విధంగా మేము డెవలప్ చేసినాము, నా శాఖని ఈ విధంగా నేను డెవలప్ చేసుకున్నాను, రాష్ట్రంలో ఈ విధంగా గతంలో ఉన్నాయి పరిస్థితులు, ఈరోజు ఈ విధంగా ఉన్నాయని చెప్పి చెప్పేదానికి కూడా కనీసం వీళ్ళు ప్రయత్నం కూడా చేయరు. ఎందుకంటే మనం వాడు పెరికి కట్టలు కట్టింది ఏమి లేదు కాబట్టి. ఏమవులే ఇది ఏడ nagari ఏడ ఒంగోలు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని సీట్లు మార్చినా ఎంతమందిని మార్చినా ఎక్కడైనా సరే నీ బతుక్కి నువ్వే గెలిచేదే సిద్ధంగా, నువ్వు గెలుస్తావని కూడా ఎవరు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కూడా అనుకోలే. నీ సీటు కూడా నువ్వు కూడా మార్చుకుంటున్నావని ఇక్కడ బయట వార్తలు వస్తూ ఉన్నాయి. జమ్మలమడుగా లేకుంటే ఉంటే కమలాపురమా, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచేది లేదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు. మరీ ముఖ్యంగా నీ నియోజకవర్గం పులివెందుల్లో ఏ విధంగా నువ్వు అక్రమాలు చేసినావో, అవినీతి చేసావో, నీ లంగా కొడుకులు ఏ విధంగా ఆడ అరాచకాలు చేసినారు అనేది పులివెందుల్లో ఉండేటువంటి ప్రజలు కూడా మనూరే కాబట్టి, మన జిల్లానే కదా, మనోడివే కదా, మనోడు ఏ విధంగా అభివృద్ధి ఉంటుంది, ఏ విధంగా అక్రమాలు ఉంటాయని మాకు కూడా తెలుసు. ఇకపోతే RK roja ఈమె గురించి మనం ఒకసారిగా మనం చర్చించుకున్నట్టయితే మరొకసారి ఈమె నగిరిలో కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో నిలబడినా కూడా ఆడోళ్ళే ఈడ్చి ఈడ్చి తన్నేదానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు మాట్లాడిన భాష, ప్రతిపక్షాలను ఏ విధంగా విమర్శలు చేశారు, దేనికి విమర్శ చేయాల్సి వచ్చింది, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, మీరు ysrcp కాంగ్రెస్ పార్టీగా మీరు ప్రతిపక్షంలో ఉంటే ఎక్కడైనా మిమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడినారా? ఎవరైనా సరే మాట్లాడినారా? ఇంట్లో ఆడవాళ్ళని తిడతావా నువ్వు? ఇంట్లో ఆడవాళ్ళని మాట్లాడతావా? ఏం అధికార అహంకారమా, మతమా? దించుతారు RK roja నీకు. దించే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. నిన్ను ఆడవాళ్ళే ఈడ్చి ఈడ్చి కొట్టే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని తెలియజేసుకుంటూ ఎక్కడైనా పోటీ చేయి, నిన్ను దేకరు, నీకు ఓట్లు వేసేదానికి సిద్ధంగా లేరు, నిన్ను గెలిపించేదానికి సిద్ధంగా లేరు ప్రజలని తెలియజేసుకుంటూ, ఇకనైనా మాట్లాడేటప్పుడు నేను ఒక ఆడదాన్ని, నాకు ఒక కుటుంబం ఉన్నది, నాకు మొగుడు బిడ్డలు ఉన్నారని చెప్పి ఆలోచన చేసి మాట్లాడని హెచ్చరిస్తూ నమస్కారం.